Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియ తెలియజేస్తున్నాను. మంచిది ప్రియులారా, మరి ఈ దినం మరొక లేఖన భాగంలోనికి మనం వెళదాం. పరిశుద్ధ గ్రంథముల నుండి సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతాను. కొంచెం మీరు జాగ్రత్తగా ఆలకించండి. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వాతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. చూసారా ప్రియులారా, ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మాట జాగ్రత్తగా మనం ఒకసారి ఆలోచన చేయాలి. వాస్తవానికి హన్నా యొక్క జీవితంలో హన్నా దేవుని మందిరంలో సంతోషముతో పాడుతున్నటువంటి ఒక గొప్ప కీర్తన ఇది. దానికి కారణం ఏంటంటే, తన యొక్క భర్త తనను కాకుండా తన తోడికోడలైనటువంటి పెనీనాను ప్రేమించడం, ఆమె కుటుంబంలో ఏమి కలిగినా కూడా ఆమెకే మొదట ప్రాధాన్యత ఇవ్వటం, చివరికి ఈమెకి గర్భఫలం లేక ఆమెకు గర్భఫలంలోనే తన భర్త ఆమెను కొంచెం గారాబంగా చూసుకోవటం ఇలా జరుగుతూ వస్తుంది. ఏది ఏమైనా ఈమెకి గర్భఫలం లేదు కాబట్టి తన తోడికోడలైనటువంటి పెనిన్నా ప్రతిరోజు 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 మాటల చేత ఆమెను విసిగిస్తూ ఉందట, మాటల చేత విసిగిస్తూ ఉందట. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే దాని యొక్క అర్థం ఏమిటంటే ఆమెను సూటిపోటి మాటలతో ఎత్తి పొడుస్తూ ఉంది ఆమె తోడికోడలైనటువంటి పెనిన్నా. ప్రియులారా, పెనిన్నా ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు హన్నాకి కన్నీళ్లతో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక తన దేవునికి మొరపెట్టుకుంటూ దేవుని మందిరంలో ఉన్నప్పుడు దైవ సేవకుడు మీదటికి ఈ సంవత్సరంలో నీ చేతిలో ఒక చక్కని కుమారుడు ఉంటాడని దైవ సేవకుని ద్వారా ఒక ప్రవచనాత్మకమైనటువంటి సందేశాన్ని విని తిరిగి సంవత్సరం తిరగక ముందుపే ఒక చక్కని కుమారుని కని అతను తీసుకుని వచ్చి దేవుని మందిరంలో ఇచ్చిన తర్వాత ఆమె పాడుతున్నటువంటి ఈ కీర్తన, ఈ కావ్యం. ఆమె అంటుంది, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే, దరిద్రులను అధికారులతో కూర్చుడా అధికారులతో కూడా కూర్చుండబెట్టువాడు, దరిద్రులను అధికారులతో కూడా కూర్చుండబెట్టువాడు, మహిమగల సింహాసనమును స్వతంత్రింపచేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. ఏమీ లేనిటువంటి నిస్సహాయులను, ఏమీ లేనటువంటి దౌర్భాగ్యులను, అంటే పెంటకుప్ప మీద ఉన్నటువంటి దరిద్రమైనటువంటి దౌర్జన్యమైనటువంటి ఎవరికి చెప్పుకోలేనటువంటి ఆ బ్రతుకుని బ్రతుకుతున్నటువంటి వారి జీవితాలలో ఆ స్థితిలో నుంచి దేవుడు వారిని లేపి అధికారులతోనూ సింహాసనం మీదను కూర్చుండబెట్టి దేవుడు ఒక ఉన్నతమైనటువంటి అనుభవాన్ని ఒక వ్యక్తికి ఇస్తానని వాగ్దానపూర్వకమైనటువంటి సందేశం ద్వారా ఈమె చక్కగా పాడుకుంటుంది. ప్రియులారా, ఈరోజు మన వ్యక్తిగత జీవితాల్లో ఈ మాటను మనం ఒకసారి గమనించాలి. ఒకప్పుడు మన జీవితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఒకప్పుడు ఏమి తినడానికి తిండి తిండి లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నామేమో, కానీ ఈరోజు దేవుడు మనకంటూ ఒక స్థితిని, ఒక సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. ఒకప్పుడు మనల్ని చూసి పది మంది చీ అనుకునేటువంటి దౌర్గా దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నామేమో, కానీ ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి దేవుడు నిలబెట్టి ఉన్నాడు. ప్రియులారా, మనము గమనించాలి ఈ మాటని. ఈరోజు నీకు ఏమి లేకపోయి ఉండొచ్చు, పెంటకుప్ప లాంటి జీవితమై ఉండొచ్చు, దరిద్రతతో కూడినటువంటి జీవితమై ఉండొచ్చు, సింహాసనం మీద కూర్చునేటువంటి ఆ క్యాపబిలిటీ, ఆ సామర్థ్యం నీలో లేకపోయి ఉండొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఆ సామర్థ్యాన్ని అనుగ్రహించి, ఆ స్తోమతను అనుగ్రహించి నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో, పెంటకుప్ప మీద ఉన్నటువంటి లాంటి నీ జీవితం, పెంటకుప్ప మీద ఉన్నటువంటి బ్రతుకు లాంటి నీ జీవితాన్ని తీసుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి అధికారులతో కూడా కూర్చుండబెట్టి ఒక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాలు బలపరచడానికి శక్తి కలిగినటువంటి వాడు ఉన్నాడు మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే అదే రెండవ సమూయేలు గ్రంథంలో ఏడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఒక చక్కని మాట మనం చూస్తున్నాం. ఆ వ్యక్తి గురించి ఎవరు అంటే భక్తులైనటువంటి దావీదు గురించి ఒక చక్కని మాట. దావీదు యొక్క పరిస్థితి ఏమిటి అంటే అన్నలందరూ కూడా చేదరించుకునేటువంటి పరిస్థితి. తండ్రి కూడా దావీదు యొక్క వ్యక్తిగత జీవితంలో దావీదుని ఏ పరిస్థితుల్లో పెట్టాలో తెలియక గొర్రెలను అప్పగించి అన్నలందరినేమో మిలిటరీలో పెట్టి దావీదుకు మాత్రం గొర్రెలను అప్పగించి అడవి పాలు చేసినటువంటి వాడు తండ్రి. ప్రియులారా, ఆ స్థితిని బట్టి దావీదు ఏనాడు చింతపడలేదు, ఏనాడు బాధపడలేదు. తనకు అప్పగింపబడే బాధ్యతను నమ్మకంగా నెరవేర్చుకుంటూ వచ్చాడు. తనకు అప్పగించబడినటువంటి బాధ్యతను, తనకు అప్పగించబడినటువంటి ఆ యొక్క గొర్రెలను తోడేల బారి నుండి, ఎలుగుబంటి బారి నుండి, సింహముల బారి నుండి, ఇతర జంతువుల బారి నుండి పడకుండా వాటి నుంచి విడిపించి ఒక చక్కని కాపుదల కాసేటువంటి వ్యక్తిగా నిలబడి ఉన్నాడు. అందుకని దేవుడు దావీదుని రాజుని చేసిన తర్వాత దావీదు అనుకుంటాడు దేవుని మందిరం కట్టాలని. దేవుని మందిరం కట్టాలని దేవుని మందిరం గుడారాల్లో ఉంటూ దావీదేమో రాజసింహాసనంతో, రాజభోగంతో, మరి చక్కని వైభోగం కలిగినటువంటి స్థితిలో మంచి మేడలో మిద్దెల్లో ఉండటం దావీదు గమనించి ఆ విషయాన్ని బట్టి దావీదు మనసు నొచ్చుకుందట. దావీదు మనసు నొచ్చుకోవడం కాక తన యొక్క ప్రవక్తను పిలిపించి, నేను దేవునికి మందిరం కట్టాలనుకుంటున్నాను అని దావీదు యొక్క హృదయంలో ఉన్నటువంటి కోరికను ఒక ప్రవక్తకు తెలియజేశాడు. ఆ ప్రవక్త ఉండి, నీ ఇష్టం, నీ మనసులో ఉన్నదంతా నీ చిత్తము చొప్పున నువ్వు చేయి అని చెప్పేసి తన ప్రవక్త ద్వారా పలుకుతున్నప్పుడు దేవుడు అదే ప్రవక్త ద్వారా తిరిగి మరలా ఒక సందేశాన్ని దావీదుకు పంపిస్తున్నాడు. అదేంటో చూడండి. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగ చెప్పుము, సైన్యములకు అధిపతి యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులో నుండి నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలీలను నా జనుల మీద అధిపతిగా నియమించితిని. నీవు పోవు చోట్ల నెలను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని ఘనులైనటువంటి వారి కలుగు కీర్తి నీకు కలగజేసి ఉన్నాను. చూసారా ప్రియులారా, దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు దావీదుతో. నేను నిన్ను మందిరం కట్టించమని నేను అడిగానా? ఐగుప్తులోంచి బయలుదేరిన తర్వాత నుంచి నేను గుడారాలు నివసిస్తూ వచ్చాను కదా అని చెప్పి దావీదుతో మాట్లాడుతూ, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నిన్ను, గొర్రెలు కాసుకుంటున్నటువంటి నీ జీవితాన్ని ఒక విలువైనటువంటి జీవితముగా మార్చి ఇశ్రాయేలీయులైనటువంటి నా ప్రజల మీద నిన్ను రాజుగా నేను నియమించి పెట్టినాను కదా, అధిపతిగా నియమించి పెట్టినాను కదా అని చెప్పి దావీదుకి దేవుడి జ్ఞాపకం చేస్తున్నాడు. వాస్తవమే కదా, తండ్రి గొర్రెలు కాచడానికి దావీదుని నియమించినప్పుడు, అన్నలందరూ కూడా త్రోసివేస్తున్నప్పుడు, అన్నలందరూ తిరస్కారం చేసినప్పుడు దావీదుని దేవుడి దేవుడు దావీదుని దేవుడు ఏ విధంగా హెచ్చించాడు? ఒక ఉన్నతమైనటువంటి అనుభవంలో దేవుడు దావీదుని హెచ్చించి ఘనపరిచినాడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం అనుకోవచ్చు, అనేకులు మన జీవితాలని త్రోసివేస్తున్నారు, మా జీవితాలకు విలువ ఇవ్వడం లేదు, మేము ఎందుకు పనికిరానిటువంటి వారముగా ఉన్నాం, మా బ్రతికింతే అని బాధపడుతున్నావేమో. బాధపడకు ప్రియ దేవుని బిడ్డ, దేవుడి ఈ దినం నీ గురించే మాట్లాడుతున్నాడు. పెంటకుప్ప లాంటి నీ జీవితం, పెంటకుప్ప మీద ఉన్నటువంటి నీ జీవితాన్ని లేపి ఆయన నిన్ను లేవనెత్తి అధికారులతో పాటు సింహాసనం మీద కూర్చుండబెట్టుటకు దేవుడు శక్తి కలిగినటువంటి వాడు. దావీదుని దేవుడు ఏ విధంగా అయితే హెచ్చించి ఉన్నాడో ఆ విధంగా దేవుడు నీ జీవితాన్ని కూడా హెచ్చించి నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని ఘనపరిచినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మరొక వాక్య భాగం కూడా మనం చూసినట్లయితే అదే మనం మరొక మాటను కూడా చూద్దాం. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. దాని దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములనిచ్చి అతనిని బాబేలు సంస్థానం అంతటి మీద అధిపతిగాను బాబేలు జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక బబులోను సంస్థానంలో రాజు ఒక కల కన్నాడు. ఆ కలను మర్చిపోయాడు. ఆ కలను మర్చిపోవడం వలన ఆ బబులోను రాజ్యంలో ఉన్నటువంటి రాజులందరికీ, జ్ఞానులందరికీ కూడా ఆ కల తెలియలేదు, కల భావం కూడా తెలియలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు దానియేలుతో రాజు కఠినంగా మాట్లాడుతున్నాడు. మీరు నాకు ఆ కలను కల భావాన్ని వివరించకపోయినట్లయితే నేను నిశ్చయంగా మిమ్మల్ని చంపివేస్తానని చెప్పేసి ఒక కఠినమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఆ మాట మాట్లాడుతున్నప్పుడు దావీ దానియేలు ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవా, నా యొక్క అధిపతికి నువ్వు ఏం బయలుపరిచావో దాన్ని నాకు తెలియచెప్పమన్నప్పుడు దేవుడు తనకు బయలుపరిచినటువంటి ఆ యొక్క బొమ్మ యొక్క చిహ్నం మనకు అందరికీ పరిచయమే. తల బంగారముగాను, మరి రొమ్ము ఉదరమంతా కూడా వెండిగాను, తర్వాత ఇత్తడిగాను, పాదములు వచ్చేసరికి మట్టితో తయారు చేయబడినట్లుగా ఒక బొమ్మని రాజు చూశాడు. దాని భావం ఏంటో కూడా దానియేలు వివరించాడు. దేవుని బిడ్డలారా, ఆ భావాన్ని అంతటిని కూడా వివరించి చెప్పిన తర్వాత దానియేలు జీవితాన్ని దావీదు ఒకసారి ఆ బబులోను రాజు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టి బబులోను సంస్థానములో అందరికంటే ఒక దానియేలు ఉన్నతంగా హెచ్చించి తనకంటూ ఒక సింహాసనం వేయించుకొని రాజుతో పాటు కూర్చుండబెట్టుకునేటువంటి ఒక ఆధిక్యతను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. దీనికి అంతటి కారణం ఏమిటి? వాస్తవానికి దానియేలు ఎలాగెళ్ళాడు ఆ దేశానికి అంటే, తల తన యొక్క దేశంలో నుంచి అమ్మివేయబడి, తన దేశంలో నుంచి దొంగిలించబడి, తన దేశంలో నుండి మరి ఐగుప్తు దేశానికి ఒక నపంసకులుగా చేయబడటానికి ఆ దేశానికి వెళ్ళారు. వెళ్ళినటువంటి వారిని దేవుడు అలాగే ఉంచాడా? ఉంచలేదు ప్రియులారా.
దానియేలు జీవితాన్ని ఒక గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవాల్లో దేవుడు నియమించి పెట్టున్నాడు. దానికి కారణం దానియేలు యొక్క భక్తి, దానియేలు యొక్క యథార్థత. ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనము మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని దేవుని సన్నిధిలో మనం కాపాడుకున్నట్లయితే, దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేసుకోగలిగినట్లయితే, దానియేలుని హెచ్చించినటువంటి దేవుడు మనల్ని హెచ్చించడా? దావీదుని హెచ్చించిన దేవుడు నిన్ను నన్ను హెచ్చించడా? ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో, గుర్తుపెట్టుకో. ఏ దినమునకైనా సరే పెంటకుప్ప లాంటి నీ జీవితాన్ని నిన్ను లేవనెత్తి, పెంటకుప్ప మీద నుండి నీ జీవితాన్ని లేవనెత్తి ఒక ఉన్నతమైనటువంటి ప్రభుత్వము చేసేటువంటి సింహాసనం మీద కూర్చుండబెట్టేటువంటి ఒక అధికారంలో దేవుడు నిన్ను నిలబెట్టి అనేకులను పరిపాలించినటువంటి రాజదండముగా నిన్ను దేవుడు నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీకు నాకు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. తండ్రి, అతి దరిద్రులను అధికారులతో కూడా కూర్చుండబెట్టువాడు నీవే, పెంటకుప్ప మీద నుంచి దీనులను లేవనెత్తువాడు నీవే అని మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, దావీదుని ఏ విధంగా అయితే ఆయన మరి నిస్సహాయుడిగా గొర్రెలు కాసున్నటువంటి ఆ గొర్రెల కాపురత్వంలో నుంచి సింహాసనం మీదకు తీసుకుని వచ్చారు, అలాగే తండ్రి దానియేలు ఏ విధంగా అయితే బబులోను రాజ్యంలో సింహాసనం మీద కూర్చుండబెట్టి ఉన్నారో, ఆ విధంగా మా మా జీవితాన్ని కూడా ప్రభా మీరు ఒక గొప్ప అధికారంలో కూర్చుండబెట్టుటకు శక్తి కలిగినటువంటి వాడవని మేము నమ్ముతున్నాం. మా జీవితాలలో ప్రభా తన ఆ యొక్క ఆధిక్యతను మేము పొందుకొని పరలోక రాజ్యంలో మీతో పాటు యుగాయుగాలు కూర్చునేటువంటి గొప్ప ఆధిక్యతను మాకు దయచేసి మమ్మల్ని నడిపించమని కోరుతున్నాం. విన్నటువంటి వర్తమానం మా జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని, ఈ దినమంతా మీ కృప కాపుదల మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి, మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మరి ఇంకా మీ ప్రార్థనా అవసరతలుంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి మరి మీ వాట్సాప్ ద్వారా మాకు మా యొక్క మీ ప్రార్థన అంశం పంపించినట్లయితే మీ కొరకు మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తామని ప్రేమపూర్వకంగా సవినయంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. సెలవు తీసుకుందాం. ఆమేన్.